అందరికీ నమస్కారం. నా పేరు చిన్నపైన రాఘవరావు యాదవ్, సత్తెనపల్లి నియోజకవర్గం తెలుగు యువత అధ్యక్షుడిని. ఈరోజు అంబటి రాంబాబు గారు ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు ఆంబోతులకు ఆవులను సప్లై చేసే వ్యక్తి అని మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్నాను రాంబాబు గారు, ఈ ఆంబోతు వేరే వాళ్ళు ఎవరో వచ్చి ఆవులను సప్లై చేసేదాకా ఎక్కడ అవుతుందండి? ఇది ఆవు ఎక్కడన్నా అరుపు ఎనొస్తే అది పొలం లేదు, కష్టం లేదు, అది చూడావు లేదు, పాడావు లేదు, తల్లి ఆవు లేదు, పిల్లావు లేదు, ముసలావు లేదు. ఏ ఆవు కానొస్తే ఆ ఆవు మీద ఎప్పుడు పడితే అప్పుడు ఒక సమయం సందర్భం ఒక ఏమీ లేకుండా ఆవుల మీద దాడి చేస్తుంది. దీనికి మళ్ళీ ఎవరో సప్లై చేయాల్సిన పని ఏంది రాంబాబు గారు ఈ ఆంబోతుకి? ఎందుకంటే దీనికి ఒక టైం లేదు, ఒక వయసు లేదు. ఏ ఆవు అయినా సరే ఎవరో సప్లై చేసి తీసుకొచ్చిన దాకా ఈ ఆంబోతు ఆగే పరిస్థితి లేదు. ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ, దానికి సమయం లేదు. అన్నీ ఎక్కడ చూసినా కూడా ఆవు ఆవు ఎప్పుడైతే అరుపు ఎనొస్తే చాలు ఈ యొక్క ఆంబోతు పోయి దాడి చేస్తుంది. అంత తప్పితే దీనికి ఎవరు కూడా ఈ ఆంబోతుకి సప్లై చేయాల్సిన పరిస్థితి లేదు, అటువంటి అవసరం కూడా లేదు. ఇక పొద్దుగూకులు ఆవులకి ఆ ఆంబోతులకి ఆవులు సప్లై చేస్తారు అని చెప్పి ఎక్కడ మాట్లాడకాకండి. ఎందుకంటే ఈ ఆంబోతు సప్లై చేసిన దాకా ఆగే ఆంబోతు కాదండి, నేను మీకు తెలియజేస్తున్నాను. ఇంకోటి, పల్నాడులో దమ్ముంటే మా ఎమ్మెల్యేలను ఓడించు అంటున్నారు. మీకు ఇక్కడ సీట్ లేదని పూర్తిగా ఖచ్చితంగా అర్థమైంది. ఒకవేళ సీటు ఉన్నా ఓడిపోతానని ఖచ్చితంగా అర్థమైంది. అక్కడ పక్కన వాళ్ళు ఎందుకు గెలవాలి, వాళ్ళ కూడా ఓడించు దమ్ముంటే అని మాట్లాడుతున్నావు. నీ దుంపదేగా ఏమయ్యా రాంబాబు గారు, నువ్వు ఎట్టా ఓడిపోతావు? నీ పక్కన ఎమ్మెల్యేలు కూడా ఓడిపోవాలి, వాళ్ళని ఓడించు నీకు దమ్ముంటే అని చెబుతున్నావు. వాళ్ళని ఓడించారు, నువ్వు గెలిపిస్తారు, జనం నిర్ణయిస్తారులే, కానీ ముందు నీది నువ్వు చూసుకోవయ్యా. దమ్ముంటే వాళ్ళని ఓడించు, దమ్ముంటే వాళ్ళని ఓడించు. ఏం మాట్లాడుతున్నారు రాంబాబు గారు? ఓడిచ్చే సమయం వచ్చింది. 2024 ఎన్నికల దగ్గరకు వచ్చినాయి, ఓడిస్తారు, మీరు ఇళ్ళకపోతారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఈ రాష్ట్రానికి మంచి రోజులు మరో ఒక నెల, నెల 15 రోజుల్లో రాబోతున్నాయని తెలియజేసి అందరికి కూడా నేను విన్నవించుకుంటున్నాను.